కూటమి ప్రభుత్వం దోపిడీకి వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం అడ్డాగా మారిందని వైఎస్ఆర్సీపీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడారు. నకిలీ టికెట్ల స్కామ్ పై విచారణ జరపాలని, ఈ స్కామ్ లో ఒకరి మీద FIR చేసి చేతులు దులిపేసుకున్నారని, మిగతా వాళ్లని దాచడం వెనుక ఆంతర్యం ఏమిటో చెప్పాలని డిమాండ్ చేశారు. భక్తుల మనోభావం దెబ్బతీసే విధంగా వాడపల్లి ప్రతిష్టను దెబ్బతీస్తుంటే సనాతన వాదులు ఏమైపోయారని ప్రశ్నించారు. ఇదే విషయమై జగ్గిరెడ్డి మాటల్లో.
ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే కోనసీమ తిరుపతిగా భాసిల్లుతున్నటువంటి వాడపల్లి క్షేత్రంలో అనేక మంది భక్తులు సుదూర ప్రాంతాన్ని చూస్తున్నారు. వారందరూ కూడా వారి ఆశలు నెరవేరుతాయని, వారి కోరికలు తీరుతాయని, ఒక రకంగా టికెట్ల రేట్లు పెంచినా కూడా మరి వారు మా యొక్క కార్యక్రమాలు అవుతాయని దేవుడి మీద విశ్వాసంతో టికెట్ రేటు పెంచినా కూడా ఆ డబ్బు కట్టి పాపం వారంతా కూడా దర్శనం చేసుకుంటున్నారు. ఇది మా నియోజకవర్గానికి ఒక అదృష్టం. అటువంటి తరుణంలో మరి ఈ రోజున ఏదైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెబ్సైట్ ఉండి ఆ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో టికెట్లు తీసుకునేటువంటి వెసులుబాటు ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవస్థానాలకి ఉన్నాయి. కానీ అందులో ఉన్నటువంటి నిబంధనలు కూడా ఏమున్నాయంటే, ఏదైతే ఒక ఆన్లైన్లో ఒక టికెట్ ఇష్యూ చేస్తే మళ్ళీ దాని మీద ఇంకొక డూప్లికేట్ రాకుండా ఆ యొక్క సిస్టమ్ విధానాన్ని మరి పెట్టి నడుపుతున్నారు. కానీ మొన్న వాడపల్లి గ్రామంలో ఏదైతే వాడపల్లి క్షేత్రంలో ఏదైతే మరి ఈ టికెట్లో ఇచ్చేటువంటి కౌంటర్లు ఉన్నాయో అందులో ఉన్నటువంటి ఒక ఆయన సురేంద్ర అనేటువంటి పేరు రాశారు. మరి FIR కాపీలో సురేంద్ర పేరు ఏదో రాశారు, జితేంద్ర అనుమానం వచ్చి దాన్ని పట్టుకెళ్ళి కంప్లైంట్ ఇస్తే దాని మీద విచారణ నామమాత్రంగా చేసి అందులో ఏదైతే ఇంకా వెనుకున్నటువంటి అసలు పెద్ద చేపలు ఎవరైతే ఈ రిషేంద్ర చెప్పినటువంటి ఒక 4-5 పేర్లని నామమాత్రంగా పోలీస్ స్టేషన్కి 2-3 సార్లు తిప్పి కేవలం ఈరోజు ఒక్కతని మీద మాత్రమే పెట్టి మిగిలిన వాళ్ళు వదిలిపెట్టేసేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. వాడపల్లి దేవస్థానంలో భక్తులు కట్టేటువంటి టికెట్లు సైతం ఇవాళ దోచేసేటువంటి స్కాము ఇవాళ వాడపల్లి క్షేత్రంలో చేస్తున్నారు ఈ కూటమి నాయకులని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. మరి రాజకీయం చేయాలని ఉద్దేశం లేదు. అనేక అంశాలు మరి వాడపల్లి విషయంలో వస్తున్నా దేవుని యొక్క ప్రతిష్ట దిగజార్చకూడదు అనేటువంటి ఒకే ఒక్క నైతిక విలువతో అనేక విషయాల్ని మరి మేము ప్రెస్ ముందుకు రాకుండానే కొన్ని ఆపిన సందర్భాలు ఉన్నాయి. కానీ పవిత్రమైనటువంటి మా భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ వారు ఆన్లైన్ లో వచ్చేస్తున్నటువంటి టికెట్ల సైతం ఈ రోజున ఎట్లా కూటమి ప్రభుత్వంలో మరి ఏదైతే డూప్లికేట్లు చేసి అమ్మేసేటువంటి దాన్ని కూడా ఈ రోజు వారు పట్టించుకోకుండా దాన్ని విచారణ కేవలం ఒక FIR వేసామనేటువంటి మాట చెప్పి వారు తప్పించుకోవడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే ద్రాక్షారామం నుంచి మరి సిఫార్సు మీద వచ్చినటువంటి ఒక వ్యక్తి మరి ఇక్కడికి వచ్చి హుండీ డబ్బు మరి దోచేసిన సంగతి, హుండీ డబ్బు పట్టుకెళ్ళిపోయి మోటార్ సైకిల్ పెట్టుకున్నటువంటి విషయాన్ని మీ అందరూ చూశారు. మరి అలాగే ఇక్కడ ఆపితే అన్నవరం దేవస్థానంలో అక్కడ ఉన్నటువంటి పురోహితులు 50 లక్షలు అక్కడ ఉన్నట్టు అవినీతి జరిగితే మరి దాని మీద కూడా ఏదో విచారణ చేస్తున్నామని చెప్పి ఏదో చెబుతున్నారు. ఇట్లా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేవస్థానంలో టికెట్లు తీసుకున్నటువంటి భక్తుల సొమ్ముకు కూడా భద్రత లేకుండా చేస్తున్నారు ఈ కూటమి నాయకులు అని చెప్పి సందర్భంగా నేను అడుగుతున్నా. ఇవన్నీ నేను అడుగుతున్నాయి కాదు, కొన్ని నేను మాట్లాడితే రాజకీయం అంటారు. మరి ఆంధ్రజ్యోతి పేపర్లోనే ఇదిగో ఇక్కడ రాశారు, టికెట్లు హాంఫట్ అంటే వాడపల్లి దేవస్థానంలో భక్తులు తీసుకుంటున్న టికెట్లు డబ్బు హాంఫట్ అయ్యింది అని. ఈ హాంఫట్ చేసినటువంటి నాయకుల యొక్క బినామీలు ఎవరు? ఎవరైతే రిషేంద్ర అన్న ఒక వ్యక్తి ఉన్నాడో అతనితో పాటు.